ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. లెసన్ నెంబర్ 34, వాస్తుశాస్త్రం, అష్టాదశ వర్గ గణితము, క్యాలిక్యులేషన్ మెథడ్ ఫర్ వాస్తు గర్భం. సిరి సంపదలకు నిలయం, గృహమునకు ప్రాణప్రతిష్ఠ ఆయము. ఆయము గృహమునకు అవసరమని మయబ్రహ్మ విశ్వకర్మ దేవగురు బృహస్పతి మున్నగవారి వాక్యములు. Voice of 1952 BSKV Prasad Siddhanti channel, Battula Srikrishna Prasad Siddhanti, Rajamahendravaram, 9440255669. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSKV Prasad Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం గుండా voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోలను మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో లెర్నింగ్ వీడియోస్ అంటే ఎడ్యుకేషన్ వీడియోస్, అది ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం గురించి మనం తెలియపరచుకుంటున్నాము. అయినట్టయితే ఇందులో మనము ఏదో ఒక రకమైన సబ్జెక్టుని బేస్ చేసుకునే చెప్తున్నాము. ప్లస్ దానితో పాటు మనకి ఇంకా ఎక్స్పీరియన్స్ అంటే స్వానుభవం, అనుభవం రెండు కూడా జోడించుకుని చెప్తున్నాము. కాబట్టి ఏ శాస్త్రం అయినా సరే డెవలప్మెంట్ అవుతున్నది. మన యొక్క ఎక్స్పీరియన్స్ని అందులోనేమో ఒక లెసన్స్ కింద జోడిస్తాము, అప్పుడు అది బాగుంటుంది. అదేవిధంగా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రము అనేక రకాలుగా ఉన్నది. నేను ఎంచుకున్న రకం నేను చెప్తున్నాను. పరాశర స్మృతి నుంచి నేను చెప్తున్నాను. అందులో శ్లోకాలు నేను నేర్చుకున్నది. ప్లస్ ఏంటంటే ఒక నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అనుభవం, స్వానుభవం చూసి చెప్తున్నాను. చాలామంది కేపీ పద్ధతి చెప్తున్నారు, రకరకాలు చెప్తున్నారు. నాకు వచ్చిందే నేను చెప్తున్నాను, దానిని మనం ఫాలో అవుదాము. అయితే ఈ రోజుని వాస్తుశాస్త్రం గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. వాస్తుశాస్త్రంలో ఈ రోజుని ముఖ్యమైనది గృహానికి ప్రాణం పోయటం. గృహానికి అంటే ఒక మన ప్లాన్కి ప్రాణం పోయటం. మన శిశువు గర్భంలో పడిన దగ్గర నుంచి కూడా ప్రాణం పోస్తారు బ్రహ్మదేవుడు అని అంటారనమాట. అదేవిధంగా ఈ రోజుల్లో డాక్టర్లు తల్లి కూడా ప్రాణం పోస్తూ ఉంటుందన్నమాట. ప్రాణం పోస్తే అక్కడ 100 సంవత్సరాల, 120 సంవత్సరాలు జీవితం ఉన్న పిల్లవాడు అదే శిశువు మనకి కనిపిస్తుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క ఇంటికి కూడా ప్రాణం మనం పోసినట్టయితే, ఈ యొక్క గృహం ప్లాన్కి ప్రాణం పోసినట్టయితే అది 120 సంవత్సరాలు కూడా ఆ యొక్క గృహం కలకాలము కూడా ధనధాన్య సంపదలతోటి అష్టైశ్వర్యములతోటి తొలతూగుతూ ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. నా నమ్మకం కూడా అదే. నేను చాలామంది చేశాను, అంతా చాలా బాగుంది. అయితే దీనికి గృహానికి ప్రాణం పోయేట ఏమిటండి, ఇంటి ప్లాన్కి, ఇల్లు కట్టడం ఇంటి ప్లాన్కి ప్రాణం పోయేట ఏంటండి అని మీరు అడగచ్చు. అయితే ఇంటి ప్లాన్ ముందర మనం ఏ విధంగా వేసుకుంటాం అనేది ఒక్కసారిగా ఆలోచన చేద్దాము. ముందర స్థలాన్ని ఏర్పాటు చేసుకుంటాము. ఈ యొక్క స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నాక స్థలానికి 2 పొడవులు 2 వెడల్పులు ఉంటాయి. దానిని చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ వదిలేసి ఇప్పుడు లోపల కట్టుబడి స్థలం ప్రారంభం చేస్తాము. అంటే కట్టుబడి స్థలం అన్నట్టయితే అందులో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావచ్చు, సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావచ్చు, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావచ్చు, 4 బెడ్రూమ్ ఫ్లాట్ రావచ్చు. ఏది ఏమైనప్పటికైనా సరే పిల్లర్ టు పిల్లర్ కొలతలు తీసుకుంది మనం ఏంటంటే యొక్క ప్లింత్ ఏరియా అంటే ప్లింత్ ఏరియాని తెలుగులో కట్టుబడి స్థలం అంటాము, దానినే ప్లింత్ ఏరియా అంటాము. ఆ ప్లింత్ ఏరియాని ఏర్పాటు చేసుకున్నాక తర్వాత సెట్ బ్యాక్స్ అన్నీ ఉంటాయి. అంటే చుట్టూ కూడా తూర్పుని, పడమరని, ఉత్తరాన్ని, దక్షిణాన్ని కూడా మన ప్లేస్ వదులుకుంటాము. ఆ యొక్క ప్లేస్లో మనకి అది కూడా వేస్ట్ అవ్వదు. అక్కడ సెప్టిక్ ట్యాంకు, తర్వాత సంపు, తర్వాత వాటర్ పిట్టు, నెక్స్ట్ ఏంటంటే ఎలక్ట్రికల్ పిట్టు, ఎర్త్ పిట్ అంటారు దాన్ని, ఎలక్ట్రికల్ పిట్ని ఎర్త్ పిట్ అంటారు. తర్వాత మీకు వచ్చి బోరు, ఇటువంటి అవుట్ హౌస్, తర్వాత జనరల్ బాత్రూమ్స్ ఇవన్నీ కూడా వస్తాయి. తర్వాత కారు షెడ్ ఇటువంటి అన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా సెట్ బ్యాక్స్లో వస్తాయి. సెట్ బ్యాక్స్ అన్నట్టయితే మటుకు మన గృహానికి ప్రహరీ గోడకి మయం ఉండే ప్లేస్ని, అంటే ఈ యొక్క ఇవి ఫస్ట్ ప్రహరీ గోడ, తర్వాత సెట్ బ్యాక్స్, దాని తర్వాత ప్లింత్ ఏరియా, కట్టుబడి స్థలం. అయితే ఈ కట్టుబడి స్థలంలో మానవుడు నివాసం ఉంటాడు. అంటే ఉదయం అంతా కూడా కష్టపడతాడు, సాయంకాలం వచ్చేటప్పటికల్లా మనసు ప్రశాంతంగా హాయిగా నిద్రపోతాడు అనమాట. రెస్ట్ తీసుకుంటాడు, విశ్రాంతి తీసుకుంటాడు. అటువంటి స్థలం, అటువంటి కట్టుబడి స్థలం మనకి అనుగుణంగా, మన యొక్క మనసుకు అనుగుణంగా, మనకి లైఫ్ వచ్చేలాగా, మనకి సుఖ సంపదలు ఇచ్చేలాగా ఉండాలి. అటువంటిదే దానినే ప్రాణం అంటారనమాట. ఆ ప్రాణం పోయటం అంటాం. అంటే కట్టుబడి స్థలానికి ప్రాణం పోయటం అంటే ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే దానికి అష్టవర్గాన్ని ఉంటుంది, నవవర్గాన్ని ఉంటుంది, తర్వాత 12 వర్గులు ఉంటాయి, 16 వర్గులు కూడా ఉంటాయి అన్నమాట. షోడశ వర్గు, అష్టాదశ వర్గము ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే అష్టవర్గము అనంటే వాస్తుశాస్త్రరీత్యా కూడా మనము ఏం చేస్తాము అన్నట్టయితే ఇక్కడ నేను చెప్పేది పూర్ణాంక అష్టాదశ వర్గ గణితము. పూర్ణాంక అష్టాదశ వర్గ గణితము చేసుకుంటాం. పూర్ణాంక అన్నట్టయితే ఏంటంటే 1 2 3 4 అలా ఉంటుంది. ఇక పూర్ణాంకం భిన్నాంకం అన్నట్టయితే మటుకు 1 1/4, 1 1/2 ఆ విధంగా వస్తూ ఉంటుంది అనమాట. పాయింట్లు వస్తుంటాయి. ఇది పూర్ణాంకం అన్నట్టయితే సంపూర్ణత్వం వస్తుందన్నమాట. ఈ విధంగా కట్టుకున్నాం. అయితే ఏంటంటే మనకి దీనినే ఏమంటాం అంటే గర్భము అంటాం, లేదంటే పిండము అంటాం, లేదంటే క్షేత్రకృత పదం అంటాం, ఆయము అని అంటాం అనమాట. అయితే దీనిని మనం ఏ విధంగా తయారవుతుందంటే మనం స్థలము కట్టుబడి స్థలాన్ని మనం చూసుకున్నప్పుడు పొడవు ఇంటూ వెడల్పు, పొడవుని వెడల్పు చేత కానీ వెడల్పుని పొడవు చేత కానీ గుణిస్తాం. గుణిస్తే వచ్చిన ఒక సమ్ అమౌంట్ ఒకటి ఉంటుంది, దానినే చతురపు అడుగులు అని అంటారనమాట. ఈ యొక్క చతురపు అడుగుల్ని డివైడెడ్ బై 9 అంటే చతురపు అడుగుల్ని 9 చేత భాగిస్తాం. అప్పుడు 9 చేత ఎప్పుడైతే భాగించామో అది చతురపు గజములు వస్తుంది. ఈ యొక్క చతురపు గజంలో ఎప్పుడైతే వచ్చిందో పొడవు ఇంటూ వెడల్పు, పొడవు ఇంటూ వెడల్పు డివైడెడ్ బై 9 is equal to చతుర్భు గజాలు, అదే పిండము అంటాను, అదే క్షేత్రీకృత పదం అంటానమాట. ఈ యొక్క ఈ పదముకి గుణాలు ఏమొస్తాయి అంటే ఈ పదం అన్నది ఏర్పడింది, ఈ పదము యజమానికి నప్పుతుందా లేదా అంటే సపోజు 30 అడుగులు మీకు పొడవు, 45 అడుగులు వెడల్పు అనుకుందాం. అంటే 30 ఇంటూ 10 10 45 అన్నట్టయితే అక్కడ 30 ఇంటూ 15 అన్నట్టు 4500 వస్తుంది, అంతే కదా. 30 ఇంటూ 15 30 ఇంటూ 15 అన్నట్టయితే 30 ఇంటూ 45, సారీ 30 ఇంటూ 45 అన్నట్టయితే 3 వెళ్ళిపోయి 3 1350 వస్తున్నాను. మళ్ళీ దాన్ని డివైడెడ్ బై చేసుకుంటే వచ్చేది చతుర్భు గజాలు వస్తాయన్నమాట. అంటే ఈ చతుర్భు గజాలని మనం పిండము అని అంటాం. అయినట్టయితే ఈ యొక్క దీనికి లక్షణాలు ఉంటాయి. అందులో ఒకటి ఆయము అని ఉంటుందన్నమాట. అంటే అందులో ఈ యొక్క పిండాన్ని, ఈ యొక్క పిండం క్షేత్రకృత పదం, దీనిని ఫస్ట్ది ఒకటి ఫస్ట్ పార్ట్ ఆయుష్ కింద విడగొడతాం, రెండవది ఆయము కింద విడగొడతాం, మూడవది దిక్పతి, 4 ధనము, 5 రుణము, తర్వాత 6 కూడా యోగిని, 7 ఆదాయము, 8 తిథి, 9 వారము, 10 కరణము, 11 నక్షత్రము, 12 యోగము, 13 అంశ, 14 గ్రహము, 15 రాశి లగ్నము, తర్వాత 16 తత్వము, 17 జాతి, 18 కళ. అంటే ఈ యొక్క 18 భాగాల కింద విడగొడతాం. అంటే ఈ 18 భాగాల కింద విడగొట్టి దాని యొక్క ఫలితాలని ఏంటి, దాని ప్రకారంగా ఇంటి యజమానికి ఆ యొక్క కట్టుబడి స్థలం ప్రింట్ ఏరియా ఏ విధంగా ఉంటుందనేది మనం చెప్తాం అనమాట. అయితే అది ఏ విధంగా విడగొడతామో చెప్పాను. అయితే ఇప్పుడు దాన్ని ఆయము ఏ విధంగా వస్తుంది అని చెప్తే, ఇప్పుడు మనకి క్షేత్రకృత పదం అన్నది వచ్చింది కదా, అంటే ప్లింత్ ఏరియా చతుర్గజాలు వచ్చింది. దానిని ఇంటూ 9 పెట్టి గుణించి తర్వాత 8 పెట్టి భాగించినట్టయితే దానిని ఆయము అని అంటారనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఆయుష్ అంటే ఏంటంటే క్షేత్రకృత పదాన్ని 9 పెట్టి గుణించి 120 పెట్టి భాగించినట్టయితే దానికి ఆయుష్ లైఫ్ వస్తుంది. తర్వాత అదే క్షేత్రకృత పదాన్ని 9 పెట్టి గుణించి 8 పెట్టి భాగించినట్టయితే దిక్పతి అని వస్తుందన్నమాట. నెక్స్ట్ క్షేత్రకృత పదాన్ని 8 పెట్టి భాగించి 8 పెట్టి గుణించి 12 పెట్టి భాగించినట్టయితే ధనం వస్తుంది. ఆ యొక్క క్షేత్రకృత పదాన్ని 3 పెట్టి గుణించి 8 పెట్టి భాగించినట్టయితే రుణం వస్తుంది. క్షేత్రకృత పదాన్ని 3 పెట్టి గుణించి 8 పెట్టి భాగించినట్టయితే యోగిని వస్తుందన్నమాట. నెక్స్ట్ క్షేత్రకృత పదం అంటే పిండం అన్నాను కదా, ప్లింత్ ఏరియా కట్టుబడి స్థలం గజాల్లోనూ, అది మీకు యొక్క ఆదాయము నుంచి రుణం తీసివేస్తే లాభం వస్తుంది, రుణం నుంచి ఆదాయం తీసివేస్తే నష్టం వస్తుందన్నమాట. నెక్స్ట్ తిథి కావాలి. తిథి అన్నట్టయితే మటుకు ఈ యొక్క క్షేత్రకృత పదాన్ని ప్లింత్ ఏరియాని 6 పెట్టి గుణించి 30 పెట్టి భాగించినట్టయితే తిథి వస్తుంది. అదేవిధంగా వారం కూడా క్షేత్రకృత పదాన్ని 9 పెట్టి గుణించి 7 పెట్టి భాగించినట్టయితే వారం వస్తుంది. కరణము అన్నట్టయితే మటుకు దీనిని ఈ యొక్క పదాన్ని 5 పెట్టి గుణించి 7 పెట్టి భాగించినట్టయితే కరణం అన్నది వస్తుంది. తర్వాత నక్షత్రము అంటే ఈ యొక్క దీనికి కూడా ఒక నక్షత్రం అన్నది ఉంటుంది. ఈ యొక్క నక్షత్రాన్ని క్షేత్రకృత పదాన్ని 8 పెట్టి గుణించి 27 పెట్టి భాగించినట్టయితే నక్షత్రం వస్తుంది. యోగం అన్నట్టయితే మటుకు క్షేత్రకృత పదాన్ని 8 పెట్టి గుణించి 27 పెట్టి భాగించినట్టయితే యోగం వస్తుంది. తర్వాత అంశ, దీనిని 6 పెట్టి గుణించి 9 పెట్టి భాగించినట్టయితే మటుకు అంశ వస్తుంది. ఈ గ్రహము, నెక్స్ట్ గ్రహం కావాలి. గ్రహం కావాలంటే ఈ యొక్క పిండము క్షేత్రకృత పదాన్ని 6 పెట్టి గుణించి 9 పెట్టి భాగించినట్టయితే ఆ యొక్క గ్రహం వస్తుంది. తర్వాత రాశి లగ్నం, రాశి లేక లగ్నం, దీనిని క్షేత్రకృత పదాన్ని 9 పెట్టి గుణించి 12 పెట్టి భాగించినట్టయితే రాశి లేకపోతే లగ్నం వస్తుంది. తర్వాత తత్వం, క్షేత్రకృత పదాన్ని 3 పెట్టి గుణించి 5 పెట్టి భాగించినట్టయితే మటుకు తత్వం వస్తుంది. తర్వాత జాతి, దీనిని 9 పెట్టి గుణించి 4 పెట్టి భాగించినట్టయితే మటుకు జాతి వస్తుంది. కళ, దీనిని 12 పెట్టి గుణించి 16 పెట్టి భాగించినట్టయితే కళ వస్తుంది. అంటే ఇది 18 భాగాల కింద ఈ యొక్క క్షేత్రకృత పదం అంటే పొడవు ఇంటి వెడల్పు అంటే ఆ యొక్క చతుర్భుజ గజాల్ని ప్లింత్ ఏరియాని చేసినట్టయితే మటుకు ఇన్ని భాగాలు వస్తుందన్నమాట. అయితే ఇందులో ఏది మంచిది, ఏది చెడ్డది, ఈ యొక్క ఇన్ని భాగాలు 16, 18 భాగాలలోనూ కూడా ఎక్కువ మెజార్టీ ఆఫ్ the భాగాలు బాగున్నట్టయితే పర్వాలేదు, తక్కువ బాగున్నట్టయితే అది తీసేస్తాం, మళ్ళీ ఇంకొక పదం కట్టుకుంటాం అనమాట. అంటే ఇంత ప్లింత్ ఏరియాలోనే కట్టాలని శాసిస్తాం అన్నమాట సిద్ధాంతులు. అయితే మనకి ఆయము గురించి ముందర చెప్పుకున్నట్టయితే ఆయములు ఎన్ని ఉంటాయి అన్నట్టయితే 8 ఆయములు ఉంటాయి. 1 ధ్వజాయము, 2 ధూమాయము, 3 సింహాయము, 4 శ్వానాయము, 5 వృషభాయము, 6 కరాయము, 7 గజాయము, 8 కాకాయము. అంటే 8 ఆయములు ఉంటాయి. ఈ 8 ఆయములను కూడా మనకి మంచి ఆయములు ఏంటంటే ధ్వజాయము మంచిది, తర్వాత సింహాయము మంచిది, తర్వాత వృషభాయం మంచిది, గజాయం మంచిది. ఈ మిగిలిన ఆయములు కూడా ఏది కూడా మంచిది కాదనమాట. అందుకు ఆయం మంచిది వచ్చేంత వరకు కూడా ఇంకో పదాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నెక్స్ట్ ఆయుష్ మనం చూసినట్టయితే మటుకు 120 సంవత్సరాలు లైఫ్ ఇస్తాము. కానీ 60 సంవత్సరాలు పైబడి వస్తే దానిని స్వీకరించవచ్చు, లేదంటే 55 దాటినా అది కూడా స్వీకరించవచ్చు. బొత్తిగా 0 ఆయుష్. దాని తర్వాత ఏంటంటే 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు అది కానీ స్వీకరించకూడదు. అంటే ఆయుష్ తక్కువ ఉన్నది మనం స్వీకరించినట్టే ఆ పదం బిల్డింగ్ ఆయుష్ తగ్గిపోతుంది, తర్వాత దిదీప్యమానంగా వెలగడం ఆగిపోతుంటుంది. నెక్స్ట్ దిక్పతి, మనం బిల్డింగ్ కట్టుకుంటాము, మన బిల్డింగ్కి కూడా ఒక దిక్కుని ఒక అధిపతి మనల్ని పరిపాలిస్తూ ఉంటారు. ఆ దిక్కులు అధిపతులు ఎవరెవరు అంటే ఇంద్రుడు, అగ్నిదేవుడు, యముడు, నిరృతి దేవతలు, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు. వీటిల్లో మనకి ఇంద్రుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు, తర్వాత నిరృతి దేవతలు చెడు ఫలితాన్ని ఇస్తారు, వరుణుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు, కుబేరుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు, ఈశానుడు కూడా మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని గ్రంథాల్లో ఈశానుడు మంచి ఫలితాలు ఇవ్వడం, కొన్ని గ్రంథాల్లో ఇస్తాడని కొన్ని గ్రంథాలు ఉన్నాయి. కాబట్టి మనకి మన యొక్క ఈ బిల్డింగ్ కట్టుకుంటే ఆ ప్లింత్ ఏరియాకి ఈ యొక్క దేవతల్లో ఎవరు వచ్చారో మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే యోగం అన్నది ఉంటుందని చెప్పుకున్నాం. ఇప్పుడు యోగిని గురించి మనం చెప్పుకున్నాం అనమాట. యోగిని గురించి కానీ మనం చెప్పుకున్నట్టయితే మటుకు ఇక్కడ యోగిని గురించి చెప్పుకున్నట్టయితే మటుకు యోగినిలోనేమో 8 యోగినీలు ఉంటాయి. 1 ధనలాభం, 2 ధననాశనం, 3 ధాన్యలాభం, 3 ధనహాని, 4 పుత్రలాభం, 5 పుత్రనాశనం, 7 ఐశ్వర్యం, 8 మరణ భయం ఉంటాయి అన్నమాట. ఇక నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ యొక్క ప్లింత్ ఏరియాకి కట్టుబడి స్థలానికి ధనం రుణం అన్నది ఉంటుంది. వీలైనంత వరకు ధనం ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి, రుణం తక్కువగా ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ ఈ యొక్క ధనం మైనస్ రుణం ఈజ్వల్ టు ఆదాయం. కాబట్టి ధనం ఎక్కువ ఉండి రుణం తక్కువ ఉన్నట్టయితే ఆటోమేటిక్గా ఆదాయం ఎక్కువగానే ఉంటుంది, మనకి పర్వాలేదన్నమాట.
దీని తర్వాత నెక్స్ట్ తిథిని ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. తిథి అన్నట్టయితే ఎలా వస్తుంది నేను చెప్పాను కదా మీకు. తిథులు ఎన్ని ఉన్నాయి అంటే పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ, అమావాస్య. ఇన్ని రకాల తిథులు ఉన్నాయి. ఈ యొక్క తిథుల్లో మనకి చవితి, నవమి, చతుర్దశి, అమావాస్య మంచిది కాదండి. మిగిలిన తిథులన్నీ కూడా మంచిగానే వస్తాయన్నమాట. నెక్స్ట్ మనకి ఇంకొకటి, ఈ యొక్క పదములో గర్భంలో కట్టుకున్నప్పుడు దానికి వారాలు వస్తాయి. వారాలు 7 వారములు. ఒకటి ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ఈ యొక్క వారాల్లో ఏ వారం మనకి మంచిది అన్నట్టయితే ఆదివారం యావరేజ్గా ఉంటుందండి. నెక్స్ట్ సోమవారం చిక్కులతో కూడుకున్న పనులు ఉంటాయి. తర్వాత మంగళవారం దుఃఖం ఉంటుంది. బుధవారం మంచిది. తర్వాత గురువారం సౌఖ్యదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే జ్ఞానం కూడా వస్తుంది. శుక్రవారం ధాన్యలాభం, కళలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఏంటంటే శనివారం చోరభయం, అయినా ధైర్యం ఉంటుంది. తర్వాత అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఇక్కడ వారం కూడా మనకు మంచిదే రావాలి, వస్తే కానీ మనకు బాగోదన్నమాట. నెక్స్ట్ వారం అయిపోయాక కరణం గురించి మనం చెప్పుకోవాలి. అంటే కరణం అన్నట్టయితే జ్యోతిష్ శాస్త్రంలో యోగం, కరణం అని రెండు భాగాలు ఉంటాయి. ఇందులో కరణం గురించి చెప్తున్నాము. ఈ కరణంలో ఎన్ని కరణాలు ఉంటాయి? ఒకటి భవ, బాలవ, కోలవ, తైతుల, గరజి, మనజి, బాబా, శకుని, చతుష్పాత్, నాగవ, కింసుగ్న. ఈ యొక్క కరణాల్లోనూ మనకి ఏ కరణం వస్తే మంచిది అన్నట్టయితే బాలవ కరణం, కౌలవ కరణం, తైతుల కరణం మంచిది. మిగిలిన కరణాలన్నీ కూడా నష్టములు కలగజేస్తాయన్నమాట. కరణాలు అయిపోయాక మనం నక్షత్రాల గురించి చెప్పుకుందాం. నక్షత్రాల గురించి చెప్పుకున్నట్టయితే మటుకు ఈ యొక్క బిల్డింగ్కి మన కట్టుబడే స్థలానికి, మనం కట్టే బిల్డింగ్కి ఒక నక్షత్రం అనేది ఏర్పాటు అవుతుంది. ఆ నక్షత్రంలో 27 నక్షత్రంలోనూ కూడా ఏదో ఒక నక్షత్రం ఏర్పాటు అవుతుంది. మనం పుడతాం, మనం పుట్టిన వెంటనే మనకు ఒక నక్షత్రం ఏర్పాటు అవుతుంది. మనం ఒక ముహూర్తం పెడతాం, ఆ ముహూర్తానికి ఒక నక్షత్రం ఉంటుంది. మనకి ఒక ప్రయాణం చేస్తాం, ప్రయాణానికి ఒక నక్షత్రం ఉంటుంది. అదేవిధంగా బిల్డింగ్ కట్టడానికి కూడా నక్షత్రాలు ఏర్పడతాయి అన్నమాట. అందులో నక్షత్రాల్లో అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పూర్వ పొలగని అంటే పుబ్బ, ఉత్తర పొలగని అంటే ఉత్తర, హస్త, చిత్ర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. వీటిల్లో నక్షత్రాల్లో మంచి నక్షత్రాలను ఏర్పాటు చేసుకోవాలి. ఇది రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఈ యొక్క బిల్డింగ్ నక్షత్రం యజమాని నక్షత్రానికి తారాబలం నప్పాలి అని కొంతమంది అంటారు. కాదు, మృదు నక్షత్రాలు పెట్టుకుంటే మంచిదని కొంతమంది అంటారు.
ఏదేమైనా తారాబలం చంద్రబలం నప్పడం అది మంచిగానే పరిగణనలోకి తీసుకొస్తుంది, అది బాగుంటుంది. ఇక నెక్స్ట్ యోగం అనేది ఒకటి ఉంటుందన్నమాట. అంటే యోగం గురించి మనం ఇందాక చెప్పుకున్నాము, కానీ ఇప్పుడు మరలా ఒకసారి చెప్పుకున్నాము. యోగములో విష్కంభ యోగము, ప్రీతి యోగము, ఆయుష్మాన్, సౌభాగ్య, శోభన, అతిగండ, సుకర్మ, ధృతి, శూల, గండ, వృద్ధి, ధృతి, వ్యాఘాత, అర్చన, వజ్ర, సిద్ధి, వ్యతిపాత, వరియన్, పరిగ, శివ, సిద్ధ, సాధ్య, శుభ, శుక్ల, బ్రహ్మ, ఇంద్ర, వైధృతి. ఈ యోగాల్లో ఏ యోగం మంచిదని నేను చెప్తాను వినండి. ప్రీతి యోగం, ఆయుష్మాన్, సౌభాగ్యం, శోభనం, తర్వాత ధృతి యోగం, వృద్ధి యోగం, ధృతి యోగం, అర్చన యోగం, సిద్ధి యోగం, వరియన్ యోగం, సిద్ధయోగం, సాధ్యయోగం, శుభయోగం, శుక్లయోగం, బ్రహ్మయోగం, ఇంద్రయోగం. ఈ యొక్క యోగాలన్నీ కూడా మంచివి. కాబట్టి దీని ప్రకారంగా ఇది రాసుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అంశ. ఇక్కడ అంశ ఇది చాలా ప్రాధాన్యత చెందిందండి. మనం బిల్డింగ్ కట్టాక అందులో ఉన్నవాళ్ళు కొంతమంది కీర్తివంతులు అవుతారు, కొంతమంది దొంగలు అవుతుంటారు, కొంతమంది రాజుల వలన ఆక్రమణలకు గురవుతుంటారు, కొంతమంది ఏంటంటే అగ్ని బాధలు ఉంటాయి, కొంతమందికి దొంగల బాధ, కొంతమంది అనారోగ్య బాధలు ఉంటాయన్నమాట. ఇది ఎందుకంటే ఆ అంశ కరెక్ట్గా ఉంటే మంచిది. ఈ అంశాలు ఎన్ని రకాలంటే రాజాంశ, వృద్ధ్యంశ, ధ్రువాంశ, దహనాంశ, మత్స్యంశ, మృత్సంశ, చోరాంశ, పుత్రాంశ, గోధనాంశ, పుష్యాంశ. అంటే ఇందులోనూ వృద్ధ్యంశ, ధ్రువాంశ, తర్వాత పుత్రాంశ, గోధనాంశ, పుష్యాంశ, ఈ యొక్క అంశాలు చాలా మంచి ఫలితాలు ఇస్తాయండి. మిగిలిన అన్నీ కూడా నా పవ్వు అని చెప్పాలి. ఇక తర్వాత ఈ యొక్క మన ఇంటికి ఒక గ్రహాలకు కూడా ఇది దిక్పతులు పరిపాలిస్తారన్నాము. దిక్పతికి మన ఇంటి యజమాని, మన ఇంటికి దిక్పతి పరిపాలిస్తాడన్నాము. అదేవిధంగా మన ఇంటికి గ్రహాలు కూడా పరిపాలిస్తాయి. ఆ గ్రహాలు ఏంటి అన్నట్టయితే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువులు. ఈ యొక్క గ్రహాల్లో ఆ యొక్క క్షేత్రగత పరాన్ని మనము చేస్తే గ్రహం ఏ గ్రహం వచ్చినట్టయితే మంచి గ్రహాలు అంటే బుధ, గురు, శుక్ర, చంద్రగ్రహాలు వస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను అన్నమాట. నెక్స్ట్ మనకి ఇక రాశి లగ్నం. మన గృహానికి కూడా ఒక రాశి ఉంటుంది, ఒక లగ్నం ఉంటుంది. మనం పుడితే మనకి పుట్టుకతోటే ఒక రాశి వస్తుంది, ఒక నక్షత్రం వస్తుంది, ఒక లగ్నం వస్తుంది. దీనికి కూడా గృహానికి కూడా జన్మనిస్తున్నా కాబట్టి అది కూడా పురుష స్వరూపం కాబట్టి జన్మనిస్తుంది కాబట్టి అది కూడా మనకి చంటిపిల్లే కాబట్టి దానికి కూడా ఒక రాశి లగ్నం వస్తుంది. ఆ రాశులు ఏమేంటంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఇవి 12 రాశులను. ఈ యొక్క రాశుల్లోనూ ఏంటంటే ధనుసు రాశి మంచిది, మిథున రాశి మంచిది, వృషభ రాశి మంచిది, దాని తర్వాత కన్యారాశి మంచిది, కర్కట రాశి మంచిది, తులారాశి మంచిది, మీనరాశి మంచిది. ఈ యొక్క మంచి రాశులు ఈ రాశుల్లో వస్తే చాలా బాగుంటుంది రాశి లగ్నాలు. నెక్స్ట్ అదే యొక్క తత్వం అంటే ఈ తత్వం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ తత్వం అంటే పంచబ్రహ్మాత్మకం అంటే పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం. ఈ 5 తత్వాలు కూడా 5 తత్వాల్లో ఏదో ఒక తత్వం మన గృహానికి మన గర్భానికి వస్తుంది. ఆ తత్వాల్లో ఒకటి పృథ్వీ తత్వం వచ్చిందా, రెండు పృథ్వీ, అప్పు, జలము, అగ్ని, వాయువు, ఆకాశము ఉన్నాయన్నమాట. అన్నట్టయితే పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం 5. ఇందులో ఏంటంటే దానికి పృథ్వీతత్వం వచ్చిందనుకోండి, వచ్చినట్టయితే బిల్డింగ్ లైఫ్ అయిపోయాక అంటే ఇల్లు లైఫ్ అయిపోయాక దాని మటుకు ఎక్కడొక్కడ బీటలు తీస్తుంది అది. నెక్స్ట్ జలతత్వం వచ్చిందనుకోండి, అక్కడ నీటితో నిండిపోతుంది, నీటి వల్ల క్రాకులు వచ్చే అవకాశాలు ఉంది. తర్వాత అగ్నితత్వం వచ్చినట్టయితే మటుకు ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలామంది ఇళ్ళకి ఫైర్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి పెద్ద పెద్ద బిల్డింగ్లకు కూడా, ఎందుకంటే అగ్నితత్వం వచ్చి ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను అన్నమాట. నెక్స్ట్ వాయుతత్వం. వాయుతత్వం అన్నట్టయితే తుఫాన్లకి వాటికి గాలికి కొట్టుకుపోతాయి, శూన్యంగా ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఆకాశతత్వం. ఆకాశతత్వం అన్నట్టయితే మటుకు అది ఏంటంటే ఏది కాకుండా ఆ బిల్డింగ్ శూన్యంగా ఉంటుందన్నమాట. ఎవరికి పనికిరాదు, అలాగనే పడిపోదు, కాలిపోదు, దహనం అవ్వదు, దొంగల వల్ల బాధపడదు, అంటే తను ఖాళీగా ఉంటుందన్నమాట. అది అంటే ఏ తత్వాలు కూడా మంచి తత్వం రావాలి. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ జాతి. జాతి అన్నట్టయితే ఇక్కడ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులు ఉన్నాయి. అంటే బ్రాహ్మణ జాతి అన్నట్టయితే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సత్వగుణంతో ఉంటారు. తర్వాత క్షత్రియ జాతి అన్నట్టయితే రజోగుణంతో ఉంటారు, వీరావేశంతో ఉంటారు. తర్వాత వీరులు, తర్వాత రాజకీయ నాయకులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వైశ్య జాతి వచ్చినట్టయితే మటుకు అక్కడ ఏమవుతుంది అన్నట్టయితే మటుకు వాళ్ళు కమర్షియల్గా ఆలోచన చేస్తారు, ధనాన్ని దాస్తారు, తర్వాత సమాజానికి ఉపయోగపడుతూ ఉంటారు. కమ్యూనికేషన్ స్కిల్ వాళ్ళకు ఉంటుంది. నెక్స్ట్ శూద్ర అన్నట్టయితే మటుకు వారు అందరికీ కూడా సర్వీస్ మోటివ్తో ఉంటారు, అందరూ కూడా మంచిగా బాగుండాలని కోరుకుంటుంటారు, ఎక్కువ భక్తులు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే అందులో పుట్టిన వాళ్ళందరూ ఈ విధంగా ఉండే అవకాశాలు వచ్చాయి. నెక్స్ట్ కళ అన్నది ఏంటంటే ఇది 16 కళ, 12 కళలు ఉంటాయని చెప్పాను కదా. అందులో అబవ్ 4 కంటే వచ్చేనట్టయితే అది దాన్ని ఉపయోగించవచ్చు. అంటే మీకు ఈ విధంగా నేను చెప్పాను. అంటే ఏంటంటే మీకు క్షేత్రకృత పదం, ద్వారా మనకి యొక్క అష్టాదశ పూర్ణాంక అష్టాదశ వర్గ గణితము నేను చెప్పాను మీకు. అయినట్టయితే ప్రతి వాళ్ళు కూడా నేను ఈ యొక్క వీడియో విన్నాక మీరు ఇల్లు కట్టాలి అన్నట్టయితే మటుకు మీరు సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి మాకు గణితము కట్టి మాకు ఆయము కట్టండి, గర్భం కట్టండి, మాకు క్షేత్రీకృత పరం కట్టండి అని మీరు అడగండి. వారి చేత కట్టించుకోండి, వారికి ఆశీర్వాదాలు తీసుకోండి. ఆ విధంగా కట్టుకున్నట్టయితే మీకు 120 సంవత్సరాలు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి తొలతూగుతారని నేను విశ్వసిస్తున్నాను. మిమ్మల్ని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. మరల ఇంకొక వీడియోతో ముందు ముందు రోజుల్లో మరల వస్తాను. శుభం భూయాత్. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.